శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై నాలుగవ అధ్యాయము. ఓ మహారుషులారా, ఆ లవణుడు ఎక్కడ ఉంటాడు? వాడి ఆహారపు అలవాట్లేమిటి? వాడు ఎక్కడెక్కడ తిరుగుతుంటాడు? ఏం పనులు చేస్తుంటాడు? వివరంగా చెప్పండి అని అడిగాడు రాముడు. ఆ ఋషులు లవణుడు గురించి ఇలా చెప్పసాగారు. వాడు మాంసాహారి, అన్ని రకములైన ప్రాణులను చంపి తింటాడు. ఎక్కువగా మునులను బాధిస్తుంటాడు. వాడు అతి క్రూరుడు. వాడు ఉండేది మధువనంలో. వాడికి అది ఇది అని లేదు, జంతువులను మనుషులను చంపి తింటాడు అని అన్నారు ఆ ఋషులు. రాముడు వారికి అభయం ఇచ్చాడు. తరువాత రాముడు తన సోదరులను చూసి ఇలా అన్నాడు. మీలో ఎవరు లవణుని చంపగలరు? భరతుడా లేక శత్రుఘ్నుడా అని అన్నాడు. వెంటనే భరతుడు, అన్నయ్య, వాడిని నా పాలబడనివ్వండి, వాడిని నేను చంపుతాను అని అన్నాడు భరతుడు. వెంటనే శత్రుఘ్నుడు లేచి, అన్నయ్య, భరతుడు మీరు లేని రోజుల్లో ఈ రాజ్యభారము వహించి అలసిపోయాడు. ఇంకా ఆయనను ఈ యుద్ధాల్లో కష్టపెట్టకండి, ఆయనను విశ్రాంతినివ్వండి. ఆ లవణుని నేను చంపుతాను, ఆ అవకాశం నాకు ఇవ్వండి అని అన్నాడు. ఆ మాటలకు రాముడు ఎంతో సంతోషించాడు. శత్రుఘ్న, ఆ ప్రకారమే కానిమ్ము, నీవు ఆ లవణుని చంపు, నిన్ను ఆ మధునగరమునకు రాజుగా చేస్తాను. ఒక రాజ్యమును జయించిన తర్వాత ఆ రాజ్యమునకు పాలకుడిని నియమించకపోతే జయించిన వాడికి నరకము తప్పదు. అదీ కాకుండా నీవు కూడా నీ పరాక్రమంతో సామర్థ్యముతో ఒక రాజ్యమును ఏర్పరచుకున్నట్టు అవుతుంది. అదే వీరుడి లక్షణము. అన్న కష్టపడకూడదు అన్న నీ భావన ఎంతో శ్లాఘనీయము. నీవు లవణుని జయించి వాడిని సంహరించి ఆ రాజ్యమును స్వాధీనం చేసుకో. యమునా నదీ తీరంలో ఉద్యానవనములను సుందరమైన నగరములను నిర్మించు. ఇక్ష్వాకుల రాజ్యమును విస్తరించు. మధునగరాన్ని పాలించు. నీ విజయవార్త విని నేను, తమ్ములు, వశిష్ఠుడు మొదలగు వారు వచ్చి నీకు పట్టాభిషేకమును జరిపిస్తాము అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.